వీడి ఒళ్ళంతా భస్మం, కానీ కళ్ళల్లో కైపు ఇంకా అలానే ఉంది. దేవుడు చచ్చాడు అయితే నేనే దేవుణ్ణి అనే రకం. కానీ ఆ కుళ్ళిన శవాన్ని ఇంట్లో పెట్టుకొని ఆ కంపుని భరించలేక జ్యోతిష్యం పేరిట కంపుని నోటి నుంచి వదులుతాడు. వాడు చస్తాడు, వీడు చస్తాడు అని పదే పదే అక్కుపక్షిలా వాగుతాడు. కానీ ఒబెసిటీతో వీడి చచ్చే విషయం వాడికే తెలియదు. వీడొక జోరిగలంటోడు, ఒక టీ కప్పుని కూడా కదిలించలేడు. ఆ విషయం వాడికి కూడా తెలుసు. అందుకే ఈ జోరీగా ఒక మదమెక్కిన ఎద్దుని చూసుకొని దాని ముక్కులో దూరి రొద పెడుతుంది. పాపం ఆ ఎద్దు ఆ రొదని భరించలేక పింగాణి షాపులో దూరి టీ కప్స్నన్నింటినీ పగలగొడుతుంది. దాంతో ఆ జోరీగా పన్నాగం సక్సెస్ అయ్యి వికటాహాసంతో వెకిలి నవ్వు నవ్వుతుంది. ఇక్కడ జోరీగా వేణుస్వామి గారైతే మదమెక్కిన ఎద్దు, మూఢనమ్మకాలని నమ్మే ప్రజలు. ఇక చివరిగా పింగాణి షాప్ అనేది ఈ సమాజం. ఆ జోరీగ వల్ల, ఆ జోరీగ చెప్పే మాటలు విని మూర్ఖత్వంతో మదమెక్కిన ఎద్దుల వల్ల ఈ సొసైటీ ముక్కలవుతుంది. అంతేకాదు, ఈ జోరీగా పిట్ట బ్రెయిన్స్తో హీరోయిన్స్ అయ్యే అవకాశాల కోసం వెంపర్లాడే వాళ్ళ చెవుల్లో ఇంకాస్త రొద పెడుతుంది. సక్సెస్ అయిన మదపటేనుగుల మీద కూర్చొని ఆ ఏనుగు నడుస్తూ ఉండగా పొరపాటున బ్రిడ్జ్ కూలిపోతే మన ఇద్దరి శక్తికి ఆ బ్రిడ్జ్ భలే కూలిపోయింది అంటుంది. కానీ పాపం ఆ ఏనుగుకి తన పైన ఆ జోరీగా ఉన్నదన్న విషయం కూడా తెలియదు. కానీ ఆ జోరీగా చెప్పింది కాబట్టి నిజమే అని ఆ ఏనుగులు ఫీలవుతాయి. అలా మదపటేనుగులు చేసే విధ్వంసాలను చూసి పాపం పిల్ల కోతులు కూడా జోరీగకి తన చెవుల్లో స్థావరాన్ని ఇస్తాయి. ఇక అప్పటి నుంచి ఒకటే రొద. కానీ ఆ రొదని భక్తి గీతాలు, రామదాసు కీర్తనలు అనుకుంటే ఎలా? ఆ కీర్తనల కీలు విరగ్గొట్టడానికి ఎవరో ఒకడు రాడా? వచ్చి చెవుల్లో సీసం పోయడా?